ఇవే పంచుకుంటున్నాము.
అదే ఆయన ఇప్పుడు యాక్చువల్గా మీ మీది కూడా ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే, ఇద్దరూ కూడా ఒకే ఫీల్డ్కి సంబంధించిన ఉన్న వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నా కూడా ఎందుకు ఫెయిల్ అయిపోతున్నారు తెలుసు కదా, ఒకరి గురించి ఒకరు తెలుస్తుంటాయి మామూలుగా అప్పటికే.
Yes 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 yes
even మన సౌత్ ఇండియన్, నార్త్ పక్కన పెట్టుకున్నా కానీ సౌత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో కూడా డివోర్స్డ్ కేసెస్ పెరిగిపోతున్నాయి. మనం రీసెంట్గానే చూసాం మనం, ఆ, నాగ చైతన్య, సమంత ఇక్కడ, అక్కడ చూస్తే తమిళనాడులో మద్రాస్, చెన్నైలో చూసుకుంటే ధనుష్,
ఎస్ అవును
ఐశ్వర్య. సో ఇట్లాంటి కేసులు క- మనకి కనిపిస్తూ ఉంటాయి. మీ కేసు. సో ఎందుకు ఇట్లాంటి పెరిగిపోతారు? ఆ, మనం చూసుకుంటే అట్లాగే నాగబాబు గారి వాళ్ళ డాటర్ నిహారిక, తను కూడా అలాగే.
అవును. No, I think it industry is just a portion of the society.
ఉమ్.
సొసైటీలోనే ఎక్కువ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక మూడు నాలుగు క- క- మూడు నాలుగు couples from industry, but in the society twenty thirty forty people.
అవును, సొసైటీలో ఎక్కువ అవుతుంది.
మనకి తెలిసిన నాన్ ఇండస్ట్రీ పీపుల్ ఎంతమంది డివోర్స్ అవుతున్నారు, ఎంతమంది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్లో ఉన్నారు, ఎంతమంది అన్హ్యాపీ మ్యారేజెస్లో ఉన్నారు, ఎంతమంది సూసైడ్లు చేసుకుంటున్నారు, చెప్పలేక చావలేక. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు యాక్చువల్లీ ఇది ఒక, అదే నేను చెప్పినట్టు ఎవ్రీబడి is filled with వాళ్ళు రీ పెళ్లి చేసుకున్న రీజన్స్ వేరు, వాళ్ళు లైఫ్లో నుంచి కోరుకున్న కోరికలు వేరు, ఏదేదో మైండ్ సెట్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే లైఫ్లో ఏదో ఒకటి అవ్వాలని ఉండే, అది నేను అవ్వలేదు, ఫెయిలియర్ని ఏదో ఒకటి అయింది, పది జరిగాయి, అది చెప్పారు ఇది చెప్పారు, అవన్నీ నా లోపలే ఉన్నాయి. ప్లస్ నేను ఇంకొకరిని పెళ్లి చేసుకున్నాను, వాళ్ళది వాళ్ళ స్టోరీ ఉంది, వాళ్ళకి లైఫ్లో ఏదో కావాల్సింది ఏదో అయింది, ఏదో వాళ్ళ సర్కస్లో అన్నీ అయిపోయి వాళ్ళు నీతో పెళ్లి చేసుకున్నారు. నీ అన్హ్యాపీనెస్ వాళ్ళ అన్హ్యాపీనెస్ పంచుకోవడానికి ఏముంది, అన్హ్యాపీనెస్ ఉంది, డిసప్పాయింట్మెంట్లు ఉన్నాయి, ఫెయిలియర్స్ ఉన్నాయి, ఇవే ఉన్నాయి. సో డిప్రెషన్కి డిప్రెషన్ కలిపితే ఏమైపోతుంది, హైపర్ డిప్రెషన్ అయిపోతుంది. You don't know what to do with it. One is that. Plus ఇంకొకటి సొసైటీ కూడా చూడండి, సొసైటీ is very hypocritic. ఇప్పుడు నేను డివోర్స్ చేసి బయటకు వస్తే నన్ను అంతలా జడ్జ్ చేశారు, అంతలా బ్యాడ్ కామెంట్స్ కూడా చాలా మంది ఇచ్చారు, నన్ను ఇప్పుడు కూడా జడ్జ్ చేస్తారు, చేసేస్తారు.
చాలా ఈజీగా జడ్జ్ చేసేస్తారు. అవును.
అదే నేను భరించుకోలేక స్ట్రెస్ అయిపోయి సూసైడ్ చేసుకుని ఉంటే, అమ్మాయి బ్రతకాల్సింది, ఎందుకు సూసైడ్ చేసుకుంది, ఎందుకు సూసైడ్ చేసుకుంది, ఎదురు ఎదురు ధైర్యంగా ఉండాలి, ఎదిరించాలి, మీ ఫ్యామిలీకి చెప్పాల్సింది, నేను చేసిందే చేయాలి అని రాస్తారు అప్పుడు కామెంట్లో.
ఉమ్. అని మళ్ళీ అలా మాట్లాడతారు. అవును, ధైర్యంగా నిలబడాలి. సేమ్ ఏ టోన్తో మాట్లాడారో మళ్ళీ అదే అదే గొంతుతోటి మళ్ళీ వాళ్ళు
నే ఇప్పుడు నేను ఏం చేశాను చూడండి, అది చేయాల్సింది అని కామెంట్లో రాసేవారు. నేను సూసైడ్ చేస్తుంటే ఆ సూసైడ్ వీడియో కింద లేదా సూసైడ్ న్యూస్ కింద రాసేవాళ్ళు, you gave up very easily, నువ్వు గివ్ అప్ చేయాల్సింది కాదు, నువ్వు ఫైట్ చేయాల్సింది, నీ ఫ్రీడమ్ కోసం నువ్వు ఫైట్ చేయాల్సింది అని రాసేవాళ్ళు. ఇప్పుడు ఫైట్ చేసిన వాళ్ళు కామెంట్స్ కింద ఏం రాస్తారు, నువ్వు చచ్చిపోవాల్సింది, నువ్వు దీన్ని, నువ్వు అది, నువ్వు ఇది.
అలా బాగా ఎదుర్కొన్నారా మీరు మీ మీ రియల్గా?
రియల్గా లేదు, రియల్గా ఎవరు చెప్పరు. రియల్గా ఏమవుతారు, ఫే అంత మెనీ పీపుల్.
అంటే మీరు సోషల్ మీడియాలో ఉన్నారు కాబట్టి అలాంటి ఫేస్ చేశారా కామెంట్స్?
అవును, సోషల్ మీడియాలో అండ్ నాకు మాత్రం లేదు, నాకు పర్సనల్గా ఎవరు పంపించలేదు. బట్ ఓవరాల్గా చెప్తున్నాను, సమాజం ఇప్పుడు రీసెంట్లీ ఒక young, I think North Indian అనుకుంటా, బ్లాగర్ ఒకరు, అంటే అతను I think he's a queer community community నుంచి అబ్బాయి కానీ అమ్మాయిలాగా డ్రెస్అప్ చేసి దాన్ని క్వియర్ కమ్యూనిటీ అని చెప్తారు కదా, so he used to dress up like that, make videos. ఆయనది ఆయన చేస్తున్నాడు. Young boy, sixteen years old boy, అతనికి పెట్టలేని కామెంట్స్ అన్ని బ్యాడ్ కామెంట్స్ వేసి అతను సూసైడ్ చేసుకున్నాడు భరించుకోకుండా. సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ బాయ్, తప్పేముంది? That was nothing wrong. Even if it is wrong, who are you people to write a comment under? అతనికి కామెంట్ చేయడానికి అతని అమ్మ నాన్న ఉన్నారు, అతని అమ్మనే అంటున్నారు, నాకు పర్లేదు, నా కొడుకు ఎలా ఉన్నా నాకు పర్లేదు, నా కొడుకు నేను చూసుకుంటాను. ఆయన హ్యాపీగా ఉండేవాడు కదా, మేకప్ వేసుకోవడం ఇష్టం ఉంటే మేకప్ వేసుకుంటాడు. ఇప్పుడు సూసైడ్ చేశాక నువ్వు నువ్వు గట్టిగా ఉండాల్సింది అంటే మీరు తగ్గరు, మీరు మీ బ్యాడ్ కామెంట్స్ రాస్తూనే ఉంటారు, టార్చర్లు ఇస్తూనే ఉంటారు.
ట్రోల్ చేస్తున్నారు, విపరీతంగా ట్రోల్ చేస్తూనే ఉంటారు.
First you push him to towards suicide and then when he commit suicide you shouldn't have committed suicide. నువ్వు ఫైట్ చేయాల్సింది. మేమింతే, మనం రాస్తూనే ఉంటాము, మనం నోటికొచ్చింది చేస్తూనే ఉంటాము, నువ్వు చచ్చిపోకూడదు, నువ్వు బ్రతికి ఏడవాలి, అది చూసి మేము ఆనందపడతాం. అంటే ఇది ఎలాంటి శాడిజం? చచ్చిపోయేలాగా చచ్చిపోయేలాంటి మాటలు మీరు మాట్లాడతారు, కానీ మళ్ళీ ముందుటి వాడు చచ్చిపోకూడదు, బ్రతకాలి అవన్నీ విని.
అంటే ఇవన్నీ కూడా బేర్ చేస్తూ బతకాలి.
ఆ సో ఇవన్నీ శాడిజంలో ఒక్క పరిచయం లేని మనిషికే మన మీద ఉంటే మనతో పాటు ఉన్న వాళ్ళకి ఇంకెంత లేదు. ఇప్పుడు పెళ్లి చూసుకే చేసుకునేటప్పుడు ఇలాంటి ఈగోలు లేవనుకుంటున్నారా మీరు? పెళ్లి చేసుకునేటప్పుడు కూడా ఉంటాయి కదా ఆ ఈగో క్లాష్లు అనేది. నేను నీకు ప్రాబ్లమ్స్ ఇస్తాను, నువ్వు నువ్వు చచ్చిపోకూడదు, నువ్వు బ్రతకూడదు, నువ్వు వెళ్ళకూడదు, నువ్వు ఉండకూడదు, కానీ నేను నీకు టార్చర్స్ ఇస్తాను, ఎక్కడ వెళ్ళిపోతావు నేను కూడా చూస్తాను అనే శాడిజం ఉంది. ఎంత ఉన్నాయి అలా. ఇప్పుడు మనం వెబ్ సిరీస్ అని చూస్తున్నాము, క్రైమ్ సిరీస్ అని చూస్తున్నాం, ఇవన్నీ స్టోరీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన సమాజం నుంచే వస్తున్నాయి, మన సమాజంలో జరుగుతున్నాయి. సో ఈ రోజు ఇన్ని సూసైడ్లు ఎందుకు
ఏదో ఒక ఇన్సిడెంట్ ఇన్స్పిరేషన్ తోనే ఇవన్నీ తయారవుతుంది.
తౌర తయారవుతుంది. ఇది మా ఈ జబ్బు మా సమాజంలో ఉంది. ఈ ఇష్యూస్ అన్ని, ఈగో కానీ, అన్హ్యాపీ మ్యారేజెస్, స్ట్రెస్, టార్చర్లు, ఇవన్నీ చూపిస్తాను చూడు. ఈ క్రైమ్లు, ఈ సూసైడ్లు, ఈ డివోర్స్లు. Divorce is just one of this side effect of this mind set. Mind set ఇది. మైండ్ సెట్ is ఇంకొకరికి ఇవ్వడానికి మన దగ్గర మంచిది లేదు. We don't have love, we don't have happiness, we don't have satisfaction. నాకు నా చైల్డ్హుడ్లో ఏదో ఒక దెబ్బ తగిలింది, నాకు ఏదో నా కోరికలు తీరుకోలేదు, నాకు ఎవరు అడిగేవారు లేరు, నాకు లవ్ లేదు, నాకు ప్రేమించేవారు లేరు, ఇంకెవరి దగ్గర ఉంది వాళ్ళకి టార్చర్ పెట్టాలి, ఇంకెవరికో ఇది ఇలా మాట్లాడే ధైర్యం ఉంది వాళ్ళకి చెత్త మాట్లాడాలి. అంటే నేను వాళ్ళ ముందు వస్తే మాట్లాడే దమ్ము నాకు లేదు, వాళ్ళలాగా నా కోసమే మాట్లాడే ధైర్యం కూడా నాకు లేదు. కానీ ఇంకొకరు వాళ్ళ కోసం వాళ్ళు మాట్లాడి మంచిగా బ్రతుకుతుంటే అది చూసే మంచితనం కూడా నాకు లేదు. అది చూసి నేను వాళ్ళ కోసం హ్యాపీ అయ్యే అంత మంచి మనసు కూడా నాకు లేదు.
అదే అలా లే అలా లేని వాళ్ళే ఇదన్నీ చేస్తారు ఇవన్నీ కూడా.
బట్ ఇలాంటి వాళ్ళు ఇప్పుడు సొసైటీలో ఎక్కువ మంది ఉన్నారు. There are many such unhappy, unsatisfied, depressed souls and minds in our society, which is why ఇవన్నీ అన్హెల్దీ థింగ్స్ are developing.
వీళ్ళంతా కూడా సోషల్ మీడియా మీద పడి వీటి అందరినీ కూడా టార్చర్ చేస్తూ ఉంటారు.
ఎస్ yes yes ప్రతి దాంట్లో మీకు పొల్యూషన్ కనిపిస్తుంది. సోషల్ మీడియాలో కూడా కనిపిస్తుంది, మీడియాలో కూడా కనిపిస్తుంది, రియల్ లైఫ్లో కూడా కనిపిస్తుంది, మ్యారేజెస్లో కూడా కనిపిస్తుంది. సో ఇది సెలబ్రిటీ డివోర్స్ అనేది just one of the factors. అన్ని మనుషులు జరిగేది మన లైఫ్లో కూడా జరుగుతూ ఉంది. సో అది మనం చేసింది, మన మీద లైట్స్ ఉన్నాయి కాబట్టి బ్రైట్ గా కనిపిస్తుంది. మిగతా వాళ్ళది చీకట్లో జరుగుతుంది కాబట్టి అది మనకి తెలియట్లేదు. వాళ్ళ వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది అందరికీ తెలుసు. అది డిస్కస్ అవ్వట్లేదు, బయటికి రావట్లేదు. సో దాని అడ్వాంటేజ్ వాళ్ళు ప్లస్ గా తీసుకుంటున్నారు. మనం ఏమి దాచుకోలేము. ఏం జరిగినా అలా ఓపెన్ లైట్స్ అండ్ కెమెరా మంది ముందే అయిపోతుంది కాబట్టి దాచుకోలేము. <laughs>
అంటే మీ ఫిలాసఫీ, మీ మీ- అంటే మీకున్నటువంటి మానవ సంబంధాల మీద కానివ్వండి, రిలేషన్షిప్స్ మీద కానివ్వండి, చాలా కాంక్రీట్గా మీ యొక్క అభిప్రాయాలు ఉన్నాయి. మీ ఐడియాలజీ కూడా చాలా మెచ్యూర్డ్గా కనిపిస్తూ ఉంది. కానీ ఎంద- ఆ, అయినప్పటికీ కూడా ఈ నా ఈ నాలుగైదు సంవత్సరాల్లో మిమ్మల్ని అట్రాక్ట్ చేసేవాళ్ళు కానీ ఎవరు మీకు కనిపించలేదా? అంటే లైఫ్ని షేర్ చేసుకునే పర్సన్స్ ఎవరు కూడా మీకు తగలలేదా?
యాజ్ ఫ్రెండ్స్ తగిలారండి. అంటే I have very good set of friends now who I definitely know are my friends. They are more than family అని చెప్పొచ్చు. ఎందుకంటే బ్యాడ్ టైం వచ్చినప్పుడు ఎవరు మన వాళ్ళు అనేది క్లారిటీ ఎక్కువ వస్తుంది.
అవును, మన మన దగ్గర ఎవరైతే వచ్చి నిలబడతారో వాళ్ళే కదా.
ఎస్, ఇప్పుడు చాలా మంది బ్లడ్ పంచుకున్నారు, చిన్నప్పటి నుంచి నాతోనే పెరిగారు. మీరు మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడున్న కాలంలో ఎలా ఉందంటే, నాతోనే ఒక్క ప్లేట్లో తిని నాతో ఆ, పె- పెరిగిన నా ఓన్ కజిన్స్, నా మదర్ నాకు ఒకటే, నేను ఒక్కనే పుట్టాను. సో మదర్ సేమ్ కాకపోయినా ఒకే మదర్ పిల్లలు అన్నట్టు నా కజిన్స్ ఉన్నారు, నా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. అందరూ ఎలా అయిపోయారంటే టైంతో పాటు కొందరు నాకు నేమ్ ఫేమ్ వచ్చినప్పుడు కొంచెం దూరం అయిపోయారు. ఓ పెద్దవాళ్ళే, మేము మాట్లాడలేం. నేనేం చేంజ్ అవ్వలేదు, నేను ఇలాగే ఉన్నాను. కానీ వాళ్ళకి ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. బట్ అది ప్రొజెక్ట్ చేయడం ఏంటంటే నేను పెద్దగా అయిపోయానని. వా ఆ, వాళ్ళ థింకింగ్ చిన్నదైపోయిందనే చెప్పరు.
వాళ్ళకి వాళ్ళు అలా ఫీల్ అయిపోయి
చెప్పడం ఏంటంటే నువ్వు పెద్దగా ఏం పెద్ద మనిషిలే, నేను మాట్లాడలేను ఆ అన్నట్టు ఆ వాళ్ళకి వాళ్ళు అనుకుని అలా దూరం.
మేము ఎక్కడ కనిపిస్తాంలే మీకు అని వాళ్ళకి వాళ్ళు అనుకోరు.
కొందరికి ఏదో అంటే మ, కొందరు నా క్లోజెస్ట్ కొందరు ఎలా అంటే ఆ, ఎంత సిల్లీ ఇష్యూస్ అంటే ప్రైమరీ నుంచి హై స్కూల్కి వచ్చేసరికి నాకు హైట్ వచ్చింది, నేను వాళ్ళకి నా బెటర్ లుకింగ్ అనేది అందరు చెప్తారు కదా, అది స- మళ్ళీ సమాజం చెప్తుంది కదా, ఓ చాలా బాగుంది కదా మీ ఫ్రెండ్ ఎంత అందంగా ఉందో, నువ్వు చూడు ఎలా ఉన్నావు అన్నట్టు చెప్తారు కదా. చెప్పగానే వాళ్ళు బయట వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు. మన ఫ్రెండ్షిప్ ఏంటో మనకు తెలుసు తెలుసా? కానీ దాని కింద ఎక్కువ, మన ఫ్రెండ్షిప్ కింద ఎక్కువ అది ఎక్కువ అయిపోయింది. ఆ ఈమెకి ఎక్కువ అటెన్షన్, ఎక్కడ వెళ్ళినా వాళ్ళు ఈమె అందరూ ఈమె వెంటే పడతారు, ఈమెతోనే మాట్లాడతారు, ఈమెనే అందం అంటారు, వద్దులే నువ్వు నువ్వు ఉండి, నేను ఒక్క ఆమెనే, వాళ్ళందరూ ఫ్రెండ్స్, అందరూ ఫ్రెండ్స్ ఒక గ్రూప్ అయిపోయారు, నేను ఒక్క ఆమెనే ఉండిపోయాను. అలాంటి పాలిటిక్స్. సో అప్పటి నుంచి చూస్తూ వచ్చాను నేను హై స్కూల్ నుంచి ఇవన్నీ observations. But I never felt bad because I think it is human nature. అంటే తెలిసిపోతుంది. And sometimes I feel bad for them that they feel these silly things are so major in life. అంత పెద్ద విషయం అది ఒకటి.
అదే.
అందం
అంటే దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వరో దానికి ఇవ్వరు, అన్ఇంపార్టెంట్ వాటికి ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఇవ్వరు. అండ్ అన్ఇంపార్టెంట్ కోసం అన్నీ మర్చిపోతారు, మర్చిపోతారు. చైల్డ్హుడ్ మర్చిపోతారు, మెమరీస్ మర్చిపోతారు, ప్రేమ మర్చిపోతారు. సో ఇలాంటి ఒక, అండ్ కొందరు మన తోడే ఉన్నారు, ఫ్యామిలీ లాగే ఉన్నారు, కానీ ఎప్పుడు పడిపోతామో, ఎప్పుడు ఫెయిల్ అయిపోతామో, ఎప్పుడు మనం కింద పడి వాళ్ళు నవ్వేలా అయిపోతుందో అని వెయిటింగ్లో ఉన్నారు కొందరు. సో అలాంటిది డివోర్స్ టైంలో కానీ లేదా ఇంకొకటి అయ్యే టైంలో కానీ హ్యాపీ అయ్యారు. కొందరు ఏమనుకున్నారంటే, నేను కెరియర్ బాగున్నప్పుడు చాలా మంది చెప్పేవారు, సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వెళ్ళిందో, మా మదర్తో చెప్పేవారు, ఒకటే కూతురు నీకు ఎందుకు అలాంటి ఇండస్ట్రీకి అంటే, మదర్ అలాంటి ఇండస్ట్రీ ఆ కావాలని, అండ్ వాళ్ళకు కూడా తెలుసు, but purposefully to hurt my parents, ఏదో ఒక రకంగా ఇప్పుడు అన్ని హ్యాపీగా ఉంటే ఏదో ఒక చెడ కొట్టాలి కదా, ఆ చెడ కొట్టాలనే ఒక ఉద్దేశంతో వచ్చి అన్నీ ఓకే, కానీ అంత అందం ఉన్న అంత ఎడ్యుకేటెడ్ ఉన్న అమ్మాయికి ఆ ఇండస్ట్రీకి ఎందుకు పంపించావు?
ఒక బ్యాడ్ ఇది ఇమేజ్ ఉంది కదా! వాళ్ళని హర్ట్ చేయాలి. అవును. అవును.
నా మమ్మీ ఆ ఇండస్ట్రీ అంటే ఏంటి? సో అలా అక్కడ తెలుసు కదా నీకు ఇండస్ట్రీ ఎలాంటిదో. సో మమ్మీ అలా ఆ ఇండస్ట్రీకే వెళ్ళి చెత్త చేయాలని లేదు. చెత్త చేసే వాళ్ళు ఇప్పుడు ఊర్లో పల్లెటూరులో ఉన్న వాళ్ళు చేయట్లేదా? సిటీలో ఉన్న IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చేయట్లేదా? ఏ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చేయట్లేదు? ఆ ఇండస్ట్రీకి వెళ్ళి అలాంటి పనులు చేయాలని ఏం లేదు కదా. మంచిది చేసేది ఎక్కడుండి కూడా మంచి పని చేయొచ్చు, చెత్త చేయాలని ఉంటే ఎక్కడుండి కూడా చెత్తలు పని పనులు చేయొచ్చు. సో అలాంటిది ఏం లేదు, మా మా కూతురు ఏంటో మాకు తెలుసు, అలాంటి అవసరం లేదు. అప్పుడు ఆగిపోయారు. పెళ్లి అయ్యేసరికి చాలా మంది అనుకున్నారు పెళ్లి చేసుకుంటే ఇంకా అమ్మాయి కెరియర్ అయిపోయినట్టే, ఇంకా అయిపోతుంది అని ఫుల్ హ్యాపీ అయిపోయారు.
ఇంక అయిపోయింది. ఇక ఇక ఇంకా ఇక కనిపించదు ఇక మనకి ఇక సినిమాల్లో కనిపించదు.
ఇంకా సినిమా ఇంకా సినిమాలు చెయ్యొదంట చెయ్యొదంట అని చెప్పి ఒక రౌండ్ గాసిప్, ఇంకా సినిమాలు ఆపేస్తుంది, ఇంకా ఎక్కడ, ఇంకా పెళ్లి అయిపోయింది కదా అన్నట్టు హ్యాపీ అయిపోయారు.
Career close.
అప్పుడు సగం కట్ అయిపోయారు కొందరు. తర్వాత డివోర్స్ అయిపోయేసరికి ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ఫినిష్ అమ్మాయి, ఇంకా అమ్మాయి ఎదిగేలా లేదు, ఫుల్ స్టాప్. ఇంకా ఇప్పుడైతే ఒక్కవేళ పెళ్లి తర్వాత సగం ఉన్నా కూడా ఈ డివోర్స్ తర్వాత అయితే ఏముండదు, the end ఇంకా అని చెప్పి అప్పుడు పార్టీ చేసుకున్నారు సగం మంది. అది కూడా జరగలేదు. సో అలా అయ్యి అయ్యి సడన్ గా ఇప్పుడు బై that time నా మమ్మీకి కూడా డాడీకి కూడా కొందరి మీద అయినా కొంచెం ప్రేమ ఉండే, లేదు వీళ్ళు మన వాళ్ళు, వాళ్ళు మన వాళ్ళు అనే ఫీలింగ్ ఉండే. కానీ ఇవన్నీ అయ్యేసరికి ప్రాపర్గా I think it was an eye opening situation, not just here, even personally we clearly realized who really wants మన మంచితనం, మంచిది ఎంతమంది కోరుకుంటున్నారు, ఎంతమంది చెత్త దగ్గర ఉండి చెత్త జరగాలనే వెయిటింగ్ లో ఉన్నారు,
Okay. ఎవరు వెల్ విషర్స్ ఎవరు కాదు అనేది మనకప్పుడు తెలిసిపోతుంది.
ఎవరు కాదు తెలిసిపోయింది. So at the same time zero expectation నుండి వాళ్ళు అసలు మా లైఫ్లో ఉండాలని కూడా తెలియని మనుషులు ఉన్నారని చూపించారు. They were there, were like మిమ్మల్ని మనం ఎప్పుడు కౌంటే చేయలేదు. You were never in our discussions, you were never in our, your a part of our life, but not on that level. But they showed up on that level. ఎవరు దగ్గర ఉండి ఉండాల్సిన ప్లేస్ అని మనం ఎక్స్పెక్ట్ చేశాను, వాళ్ళు కింద మన దృష్టిలో కింద పడేసరికి ఎక్కడో ఉన్న వాళ్ళు మా దృష్టిలో ఎక్కడికో వెళ్ళిపోయారు, ఎదిగిపోయారు. They did so much, they are there for me. So now that kind of friends, life long friends, నా నేను నా సోషల్ స్టేటస్, నా అపియరెన్స్, ప్లస్ మైనస్లు అన్ని పక్కన పెట్టిన all time two A M three A M నేను ఎప్పుడు కాల్ చేసినా నా కోసం ఇంతమంది ఉన్నారనే ఒక, ఇద్దరే అయి ఉండొచ్చు, ముగ్గురే అయి ఉండొచ్చు, కానీ ఉన్నారనే ఒక confidence, true friendship, true relationships ఉన్నాయి నా లైఫ్లో.
Now whether marriage or what is going to happen next అవన్నీ నాకు తెలియదు. Because నేను ఆ- ఆలో- నేను ఆలోచించట్లేదు, అటు సైడ్ నుంచి కూడా అలాంటి అలాంటిది ఏం లేదు. We're just good friends. Everybody is there in my life. We're there for each other, but not necessarily, maybe never it will happen, maybe it will happen, I don't know.
అదే. <laughs> సో మీరైతే మీ రేస్లో మీరు వెళ్తున్నారు.
<laughs> నేను వెళ్తున్నాను నా లైఫ్ ని. నేను అలా చెప్పినట్టు ఇంకొకరు ఉన్నా లేకపోయినా నాకు దేవుడు ఒక జన్మ ఇచ్చారు.
అదే అదే.
ఆ లైఫ్ లో నాకు ఇన్ని ఎబిలిటీస్ ఇచ్చారు. ఇవి అయితే నా హండ్రెడ్ పర్సెంట్ నా దగ్గర ఉన్నవే. దానికి ఇంకొకరు ఉన్నా లేకపోయినా దానికి దీనికి సంబంధం లేదు. సో ఇవి ఎప్పుడు ఉంటాయి, ఎవరున్నా లేకపోయినా ఈ ఎస్తర్ ఎప్పుడు ఉంటుంది. ఇంకొకరు వస్తే then I'm very happy to welcome that person and give that person the best that.
అదే. కానీ దానికోసం మీరు హర్రీ ఏం పడట్లేదు.
లేదు, హరి పడితేనే తప్పు జరుగుతాయి.
ఉమ్, తప్పు జరుగుతుంది.
హరి హరి నా సర్కిల్లో హరి చేసే వాళ్ళకి కూడా నేను అదే చెప్తుంటాను, హరి ఒకటి చేయకండి, జరిగేయాలనుంటే.
పూర్తిగా వాళ్ళ గురించి మనకి ఈ ట్రావెలింగ్లో, ఈ జర్నీలో వాళ్ళు ఏంటో మనకు తెలుస్తారు.
ఎస్ ఎస్
ఆ తర్వాత ఒకవేళ అవి ఉంటే గనక.
ఉంటే కనుక ఇక రాసి పెట్టుంటే ఎక్కడికి పోదండి.